చక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే సువి సువి చక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే నువ్వే నువ్వే తులసి వనంలో తలుకుల గోదా ప్రభవించే సువ్వి సువ్వి చక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే చంద్రకళలతో ఉదయించే చంద్రకళలతో ఉదయించే విష్ణు చిత్తుడను విష్ణు భక్తునికి వనమున గోదా లవించే విష్ణుని పైన మనసు పెట్టుకుని మానసమతనికి అర్పించే రంగని కోసం మళ్ళీ చక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే సువి సువి చక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే గోదా భక్తి గచలులతో కూడి తిరుప్పావు వ్రతమునరించే మాధవునకు అనురాగ భక్తితో తనువు మనము తానర్పించే రంగనాతుడు ఆమెను సువ్వి చక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే సువ్వి సువ్వి చక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే పెళ్లి కూతురై ఆండాలమ్మ మందిరానికి అరుదించే పండగ కల పెంలాడి రంగని స్వామిలోన ఐక్యంబాయి భక్తి ప్రేమగా అతిశయించిన రంగ గోదా రిత జగతికి చాటే సువ్వి చక్కని అమ్మ ఉదయించే ఉదయించేవి సువ్వి చక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే నువ్వే నువ్వే తులసివనంలో తలుకుల గోదా ప్రభవించే సువి చక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే చంద్రకళలతో ఉదయించే చంద్రకళలతో ఉదయించే